చైనాలో రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ ఇంటెలిజెన్స్ ఎక్స్పో ప్రారంభమైంది. కృత్రిమ మేధ ఆధారిత పరికరాలతో ఈ ప్రదర్శన అబ్బురపరుస్తోంది. హ్యూమనాయిడ్ రోబోలు సందర్శకులను ఆప్యాయంగా పలకరిస్తూ ఆకట్టుకుంటున్నాయి. అంతేకాదు స్వయంచోదిత వాహనాలు, ఆధునిక సాంకేతికతతో రూపొందించిన పరికరాలు ఆ ప్రదర్శనలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
అత్యాధునిక టెక్నాలజీ, కృత్రిమ మేధ ఆధారంగా భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా రూపొందించిన పరికరాలతో చైనాలోని టియాన్జిన్లో రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ ఇంటెలిజెన్స్ ఎక్స్పోను ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శన జూన్ ఇరవై నుంచి ఇరవై మూడు వరకు జరగనుంది. అధునాతన పరిజ్ఞానంతో రూపొందిన వంద ఉత్పత్తులను ప్రదర్శనలో ఉంచారు. స్వయం చోదిత వాహనాలు, హ్యూమనాయిడ్ రోబోలు, ఏఐ ఆధారిత పరికరాలు, డ్రోన్ టాక్సీలు సందర్శకులను అమితంగా ఆకట్టుకున్నాయి. ఈ ఎక్స్పోను లక్ష చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఏర్పాటు చేశారు. అందులో పలు రకాల థీమ్లతో పది ఎగ్జిబిషన్ జోన్లున్నాయి. నలభై తొమ్మిది దేశాలకు చెందిన ఐదు వందల యాభై ప్రముఖ సంస్థలు ఇందులో పాల్గొన్నట్లు నిర్వాహకులు తెలిపారు. పేలుడు, మండే పదార్థాలు, విషవాయువులు, ప్రాణాంతక పరిస్థితుల్లో పనిచేస్తున్న మానవులను హ్యూమనాయిడ్ రోబోలతో భర్తీ చేయాలని ఓ సంస్థ ప్రతినిధి తెలిపారు. అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో సైతం ఈ రోబోలు సమర్థవంతంగా పనులు చక్కదిద్దగలవని వెల్లడించారు. ప్రజల రక్షణార్థం వీటి వినియోగం పెరగాలన్నారు. పౌరులను తమ గమ్యస్థానాలకు చేర్చగల స్వయంచోదిత డ్రోన్లు ఈ ప్రదర్శనలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఆరు వందల ఇరవై కిలోల బరువు మోయగల ఈ డ్రోన్లు ముప్పై కిలోమీటర్ల పరిధిలో ఇరవై ఐదు నిమిషాల పాటు ఎగరగలవని ఆ సంస్థ ప్రతినిధులు తెలిపారు. వీటి కోసం ప్రత్యేకంగా ఎలాంటి పైలట్ శిక్షణ తీసుకోవాల్సిన అవసరం లేదన్నారు. పదహారు ప్రొపెల్లర్లు కలిగిన ఈ డ్రోన్లు ఏఐ ఆధారంగా స్వయంగా ప్రయాణించగలవని వివరించారు. భవిష్యత్తులో మూడు వందల కిలోమీటర్ల పరిధిలో ఎగరగల మానవ రవాణా డ్రోన్లను తయారు చేయనున్నట్లు వెల్లడించారు. ఇవి రెండు నగరాల మధ్య ప్రయాణాన్ని సులభతరం చేస్తాయని పేర్కొన్నారు.